పటాన్చెరు MRO కార్యాలయాన్ని సంగారెడ్డి జిల్లా కలెక్టర్ వల్లూరి క్రాంతి ఆకస్మిక తనిఖీ చేశారు. ఓటర్ల జాబితా రికార్డు గదిని పరిశీలించి ఓటర్ల జాబితా వివరాలు అడిగి తెలుసుకున్నారు. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు MRO కార్యాలయాన్ని కలెక్టర్ వల్లూరి క్రాంతి ఆకస్మిక తనిఖీ చేపట్టారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఫిబ్రవరి 8న తుది ఓటరు జాబితా వెలువడుతున్న సందర్భంగా ప్రతి వారం పొలిటికల్ పార్టీల సమావేశం జరుగుతుందని, అప్పటి వరకు జరిగిన సమాచారాన్ని పూర్తి వివరాలు అందిస్తున్నారా, ఏమైనా సమస్యలున్నాయా, మీరు పరిశీలించిన వాటిలో ఏమేం సమస్యలు తలెత్తాయంటూ వారిని ఆరా తీశారు. బిఎల్ఓల విషయమై క్షేత్ర పరిధిలో సమస్య ఉంటే తమ దృష్టికి తీసుకొస్తే పరిష్కరిస్తామన్నారు. చనిపోయిన వారిని డూప్లికేట్ ఓటర్ల తొలగింపు ఆయా నిబంధనల మేరకు చేస్తున్నామని వారికి తెలిపారు. రాజకీయ పార్టీల వారు తమ బిఎల్ఏల జాబితా అందించాలని సూచించారు. అనంతరం ఫారం 6, 7, 8లకు సంబంధించి ఫైళ్లు కలెక్టర్లు పరిశీలించామని, మరణించిన ఓటర్లను తొలగించే విషయంలో జాగ్రత్తగా పూర్తి ఆధారాలు, రుజువులు సేకరించి తొలగించాలని, అదేవిధంగా ఫారం 6 ఓటరు నమోదుకు సంబంధించి చిరునామా, అడ్రస్ ప్రూఫ్, బిఎల్ఓ రిపోర్ట్ ఆధారంగా అప్రూవ్ చేయాలని సంబంధిత అధికారులకు సూచించారు. ఎలాంటి పొరపాట్లకు తావీయరాదని హెచ్చరించారు.
One second, one second, madam, madam, one second.
Okay, అందరికీ నమస్కారం.
Madam, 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 madam.
ఈరోజు అందరికీ నమస్కారం. ఈరోజు పటాన్చెరు MRO ఆఫీస్లో స్పెషల్ సమ్మరీ రివిజన్ మీద పొలిటికల్ పార్టీస్తో పాటు మీటింగ్ చేయడం జరిగింది. సమ్మరీ రివిజన్ సంబంధించి క్లెయిమ్స్ అండ్ అబ్జెక్షన్స్ గురించి వాళ్ళకి వివరించడం జరిగింది. ఎటువంటి ఇష్యూస్ ఉన్నా కూడా మా దృష్టికి తీసుకొస్తే వాటిని ఎంక్వైరీ చేసి క్లెయిమ్స్ అండ్ అబ్జెక్షన్స్ కన్సిడర్ చేస్తాము అని కూడా చెప్పడం జరిగింది. సో స్పెషల్ సమ్మరీ రివిజన్లో కొత్తగా ఎలిజిబుల్ అయిన ఓటర్స్ అందరూ కూడా ఫామ్ 6 అనేది పెట్టుకోవడం జరిగింది. Death cases, delete, duplicate cases, permanent shifted cases అన్నీ కూడా డ్యూ ప్రొసీజర్ ఫాలో అవుతూ ఫీల్డ్ ఎంక్వైరీ చేస్తూ డిలీషన్స్ అన్నవి టేకప్ చేస్తూ ఉన్నారు. మనకు ఫిబ్రవరి 8th నాడు ఫైనల్ రోల్ పబ్లిష్ అవుతుంది. సో దీనికి సంబంధించి ఈరోజు పొలిటికల్ పార్టీస్లో మీటింగ్ ఏర్పాటు చేసి అలానే ఫామ్స్ డిస్పోజల్ ఏ విధంగా చేస్తున్నారు అనేది కూడా ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది.
అంటే లక్డారం క్రషర్ల మీద ఏదైతే ఎంక్వైరీ నడుస్తుందో దాంతోపాటు ఈ ప్రాంతంలో అమీన్పూర్ అయినా సరే వేరే నియోజకవర్గంలో
ఆల్రెడీ ఒక టాస్క్ ఫోర్స్ అన్నది రెండు విషయాల మీద కూడా క్రియేట్ చేయడం జరిగింది. వాళ్ళు ఆల్రెడీ ఎంక్వైరీ చేస్తున్నారు, ఫీల్డ్ ఇన్వెస్టిగేషన్స్ చేస్తున్నారు. దాని ప్రకారం నెసరీ యాక్షన్ అనేది టేకప్ చేయడం జరుగుతుంది.
ప్రత్యేకంగా లక్డారం క్రషర్ల మీద మేడం?